అందరికీ నమస్కారం అండి ఓం నమశ్రీ వాయ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మా త్రినమ ఫిబ్రవరి నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు వృచ్చుకు రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల ఫిబ్రవరి నెల తేదీ రెండో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది పంచమి నక్షత్రం ఉత్తరాభద్ర కరణం విష్టి భవ పక్షం శుక్లపక్షం యోగం శివ సిద్ధి రోజు ఆదివారం జన్మరాశి మీనరాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఐదు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది రాహకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషం నుండి ఆరు గంటల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషం నుండి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం శ్రీ వారాహిదేవి ఆశస్సులతో జాతకం చెప్పబడును మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురూజీ రాజుగారి చేత జాతకం చెప్పబడును ఆర్థిక సమస్యలు ఉద్యోగ కుటుంబ సమస్యలు ప్రేమలో విఫలం చదువు పెళ్లి సమస్యలు ఆరోగ్య సమస్యలు భార్యాభర్తల మధ్య గొడవలు విరక్తి శత్రువుల సమస్యలు కోర్టు సమస్యలు స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా గురువుగారు ప్రత్యేకంగా పరిష్కారం చేయబడును ఇంకా ఎటువంటి సమస్యలు మీ కుటుంబంలో ఉన్న నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి ఈ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ వన్ ఫోర్ ఫైవ్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది నమ్మకంతో కాల్ చేయండి ముందుగా వృచ్చుక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చుక రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృచ్చుక వారికి ఆదివారం నాడు మీ శ్రీమతి వ్యవహారాలలో అనవసరంగా తలదోర్చకండి అది ఆమెకు కోపం తప్పించవచ్చును మీ పనులేవో మీరు చూసుకోవడం మంచిది వీలైనంత తక్కువగా జోక్యం ఉండడం మంచిది లేకపోతే అది ఆధారపడిపోయేలాగా తయారు చేస్తుంది మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలని పొందగలరు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది మీ తల్లిదండ్రుల మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ ఆతృతలకు కారణం కావచ్చును మీ శ్రీమతి అనారోగ్యం కారణంగా ఈరోజు మీరు ఇబ్బంది పడతారు సమయము ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది ఇరుగు పొరుగు ద్వారా విన్న మాటలను పట్టుకొని మీ జీవిత భాగస్వామి ఈ రోజు కాస్త గొడవ రాజేయవచ్చు మిమ్మల్ని మీరు ఒత్తిడి చేసుకోకుండా ఉంటే మీకు చాలా మంచి రోజు మీరు ఏమీ చేయకుండా ఆనందాన్ని పొందుతారు ఈరోజు మీ ముందుకు వచ్చే కొత్త పెట్టుబడుల అవకాశాలను కనిపెట్టండి కానీ ఈ ప్రాజెక్టుల గురించిన నిబద్ధతను అధ్యయనం చేసేకనే కమిట్ అవ్వండి వయసు మీరిన బంధువులు అకారణ డిమాండ్ లో చేయవచ్చును మీ ప్రియమైన వారి యొక్క అసహ్యతకు బదులు మీరు ప్రేమను కురిపించండి ఈ రోజు మీకు దగ్గరవారు మీకు మరింత అవుదామని చూస్తారు కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందటానికి ఇష్టపడతారు ఈరోజు మీ జీవిత భాగస్వామి విషయమై వైవాహిక జీవితంలో మీరు క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవచ్చు ఈ రోజు మీ ప్రేమైన వారిని కలవకుండా ఉండటం మంచిది లేనిచో మీ ఇద్దరి మధ్యన కలహాలు ఏర్పడవచ్చును మీ మూడ్ని చక్కబరుచుకోవడానికి ఒక ప్రకాశవంతమైన అందమైన వెలుగుల చిత్రాన్ని మీ మనసులో ఊహించుకుని ఇంజెక్ట్ చేసుకోండి ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి మీ చర్యలన్నీ దురాశతో కాదు ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది ఈ రోజు మీ ప్రేమైన వారిని కలవకుండా ఉండటం మంచిది లేనిచో మీ ఇద్దరి మధ్య కలహాలు ఏర్పడవచ్చును ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు ఈ రోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తానే తిరిగి చెల్లించమని కోరుతాడు కాబట్టి మీరు తిరిగి కట్టేయవలసి ఉంటుంది కానీ మీకు తర్వాత ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి కావున అప్పు చేయకుండా ఉండండి మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాస్ను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి మీ ప్రేమ మరింత దృఢంగా ఆనందంగా ఉండాలి అనుకుంటే మూడో వ్యక్తి మాటలను నమ్మవద్దు ఈ రోజు మీరు ముఖ్యమైన విషయాలపై పెట్టాలి మితిమీరిన ఆకాంక్షలు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కలతలకు దారితీయవచ్చు చిన్న వ్యాపార సంస్థలు వారి యొక్క ఉద్యోగులకు చిన్న పార్టీని ఏర్పాటు చేసి వారిని ఉల్లాసంగా ఉంచుతారు ఈ రోజు పాత నిర్ణయాలు మిమ్మల్ని నిరాశకు గురి చేస్తాయి మానసికంగా తుఫాను తెస్తాయి ఇక మీరు అసలు ఇంకా ఏం చేయాలో తెలియని అయోమయంలో పడిపోతారు ఇతరుల సహాయం తీసుకోండి ఈ రోజు మీకు బోరుడు ఆర్థిక పథకాలను ప్రజెంట్ చేస్తారు కమిట్ అయ్యే ముందుగా వాటి మంచి చెడ్డలను పరిశీలించండి పోస్ట్ ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగించగలదు మీ ప్రేమైన వారి రోజుని అందమైన మధురమైన చిరునవ్వుతో ప్రకాశింపచేయండి ఒంటరిగా సమయం గడపటం మంచిది కానీ మీ మనస్సులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్నవారిని సంప్రదించి వారితో సమస్యలు చెప్పుకోండి మీ జీవితంలో కల్లా అత్యుత్తమ రోజును ఈ రోజు మీ భాగస్వాముతో గడుపుతారు మీ యొక్క లక్షణములు ఇతరుల నుండి ప్రశంసలు అందుకునేలా ఉంటాయి జీవితాన్ని అనుభవించడానికి మీ ఆకాంక్షలను చెక్ చేసుకోండి భౌతికంగా మానసికంగా ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉంచి మీ స్వభావాన్ని మెరుగుపరిచేది జీవించగలిగే కలను నేర్పేది అయిన యోగా యొక్క సహాయం పొందండి ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కలహాలు ఏర్పడవచ్చును మీరు కుటుంబ సభ్యులకి ఆర్థిక విషయాల్లో రాబడిలో దాపరికం లేకుండా ఉండాలి అని చెప్పండి మీ ప్రేమైన వారి స్నేహాన్ని విశ్వసనీయతను శంకించకండి సమయము ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీరు మీ టీనేజ్ రోజుల్లో మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది ఈ రోజు ఈ రోజు విద్యార్థులు వారి యొక్క ఉపాధ్యాయులతో సబ్జెక్ట్ లో ఉండే కష్టాలను గురించి మాట్లాడుతారు ఉపాధ్యాయుల యొక్క సలహాలు సూచనలు విద్యార్థులకు సబ్జెక్ట్ ని అర్థం చేసుకోవటంలో బాగా ఉపయోగపడతాయి విహార యాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్ మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి మీరు వివాహం అయిన వారు అయితే మీ సంతానం పట్ల తగిన శ్రద్ద తీసుకోండి ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశము ఉన్నది వలన మీరు వారి ఆరోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టవలసి ఉంటుంది మీ పిల్లల సమస్యలు తీర్చడానికి కొంత సమయం కేటాయించండి మీకు ప్రేమైన వారి యొక్క ఏది ఏమైనప్పటికీ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి కానీ మీరు ఈరోజు సమయాన్ని వృధా చేస్తారు దీని ఫలితంగా మీ మూడ్ పాడవుతుంది సౌకర్యం లేకపోవడం వల్ల ఈరోజు మీరు మీ వైవాహిక జీవితంలో ఎంతో ఉక్కు కావచ్చు మీకు కావాల్సిందల్లా మనసు విప్పి అన్ని విషయాలు మాట్లాడుకోవడమే మీ కుటుంబంతో కలిసి మీరు అనేక షాపులను సందర్శిస్తారు అంతేకాకుండా దీనివల్ల మీ యొక్క ఖర్చులు కూడా పెరుగుతాయి బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది మీరు ఇంత మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యవసనాలను అనుభవిస్తారు ఈ రోజు ప్రశాంతవంతమైన చోటికి వెళ్తారు ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే నచ్చినట్లయితే దేని కొరకు అయినా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు మీరు కుటుంబం వారితో సమయం గడపకపోతే తప్పనిసరిగా సమస్యలు ఎదుర్కొంటారు ఈరోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది మీ ప్రేమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడుతారు మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చెప్పదగిన సూచన సమయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి ఇతరులను అర్థం చేసుకోవాలనుకోవటం అనవసరం ఇలా చేయటం వలన అనేక సమస్యలు పెంచుకోవటమే మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ హాఫ్ ఇట్టే దూరం చేసేస్తారు దాంతో మీరు పారవశపు అంచుల్ను చవిచూస్తారు ఈరోజు మీ యొక్క ప్రేణమిత్రుణ్ణి కలుసుకుని పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంటారు మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి ఆదర్శమైన జంట అనిపించుకోండి ఇంట్లోని సానుకూల వైబ్రేషన్లను పిల్లలు కూడా అందుకుంటారు ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను సామరస్యతను అనుభవిస్తారు వృచ్చుకు రాశి వారికి ఆదివారం నాడు సంపద వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు వృచ్చుకు రాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు పరిహారం వచ్చి గొప్ప ఆరోగ్య ప్రయోజనాల కోసం పేద మరియు పేద ప్రజలకు కాషాయ ఆధారిత స్వీట్లను తిని పంపిణీ చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి